ఈ ప్రాంతంలో తీగల కృష్ణారెడ్డి గారు చెప్పారు, భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంది, sabitha indra reddy గారు ఓటమి పాలైంది వన్ అండ్ హాఫ్ ఇయర్ కిందనే. ఆ రోజే తీగల కృష్ణారెడ్డి గారు చెప్పారు. మొన్నగాక నిన్నగాక మొన్న మన జల్పల్లి మున్సిపాలిటీలో కార్తీక్ రెడ్డి గారు కూడా చెప్పిండు, మాకు భారతీయ జనతా పార్టీకి పోటీ అని. నిజంగా చెప్తున్నా కార్తీక్ రెడ్డి, మూడో తారీఖు డిసెంబర్ మూడు నాడు నీ అమ్మతో చెప్పిస్తాడే భారతీయ జనతా పార్టీ జెండా ఎగురుతుందని, నీ అమ్మతో చెప్పిస్తాడే భారతీయ జనతా పార్టీ జెండా ఎగురుతుందని రాసి పెట్టుకో, రాసి పెట్టుకో. ఎందుకంటే నా కార్యకర్తలు ఎంతో మంది జైలుకు పోయి ఎంతో మంది కేసులు పెట్టించిన sabitha indra reddy గారు, నీకు ఈ ప్రాంతం అంటే నువ్వు కక్ష కట్టినావు, ఈ ప్రాంతం అంటే నువ్వు ఒక పగ పట్టినావు కాబట్టి చెప్తున్నావు. ఎంతమంది దళితులకి ఇలా భూమి ఇచ్చినావు sabitha indra reddy గారు చెప్పు? ఎంతమంది డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినావు? డబుల్ బెడ్రూమ్ల గురించి మన కేసీఆర్ సార్ ఒక కథ చెప్పిండు. కేసీఆర్ సార్ ఎంత మంచి కథ చెప్పిండంటే, అత్తొస్తేడు ఉంటుంది, అల్లుడు వేస్తాడు ఉంటాడు, రెండు మేకలు ఉంటే ఉంటాయి, నాలుగు కోళ్ళు ఉంటే అమ్ముకోవాలి అని కేసీఆర్ చెబుతుంటే నిజంగా కూడా నమ్మా. కానీ డబుల్ బెడ్రూమ్లు కట్టి ఇవాళ నువ్వు తీసుకొచ్చిన ఓనరా అంటే యాకత్పురపులు తీసుకొచ్చి చాన్మార్కెళ్ళు తెచ్చి డబ్ల్యూపురకెళ్ళి తెచ్చి ఇలా పచ్చగున్న మా తుక్కుగూడ మున్సిపాలిటీ మా మహేశం కాన్స్టిట్యున్సీలో చిచ్చు పెట్టిన ఘనత sabitha indra reddy కాదా? ఒకసారి ఆలోచించాలి మీరు, నిజంగా మీరు ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఉన్న ప్రజలు కూడా ఆలోచించాలి. sabitha indra reddy గారు ఐదున్నర సంవత్సరాల ఏం చేసిన అవుతారంటే ఇదే బడంగ్పేట్ మున్సిపాలిటీలో కూడా మీరు ఆలోచించాలి. ఎంఐఎం తొత్తుగా ఉండి ఎంఐఎం తొత్తుగా ఉండి ఇక్కడ పద్దెనిమిదో డివిజన్లో ఎంఐఎంకు టికెట్ ఇచ్చి నువ్వు నువ్వు ఎంఐఎం కైవసం చేసుకునే విధంగా ఇక్కడ పనిచేస్తున్నావు. నువ్వు ర్యాదు పెట్టుకు sabitha indra reddy గారు, మేము ముస్లింలకు మీ ముస్లింలకు వ్యతిరేకం కాదు, మా పోరాటం ఎంఐఎం మీద, రజాకారుల మీద. మేము మీకు ఎన్నోసార్లు చెప్పినాం తల్లి, నిజంగా నువ్వు ఉమ్మడి అభ్యర్థిగా వస్తున్నావు భారతీయ జనతా పార్టీ ఎన్నోసార్లు చెప్తుంటే కూడా మీకు చెప్పినావు కదా. నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎంఐఎం కండువా కప్పుకోనరా, ఎంఐఎం కండువా కట్టుకోనరా. శాతగాని మంత్రి, శాతగాని మంత్రి నీకు నిజంగా నువ్వు నాలుగున్నరేళ్ళు ఐదేళ్ళు అయింది కదా మీరు పార్టీ కండువా కప్పుకొని ఏం ఘనత చేసినో చెప్పకి దమ్ముందా అని అడుగుతున్నాం. ఏం ఘనత చేసినో చెప్తున్నా అడుగుతున్నాం. నిజంగా ఆలోచించాలన్నా మనం అందరం. గతంలో గనుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎంతమంది ఐఏఎస్లు జైలుకు పోయిరో, ఎంతమంది ప్రాణ చెలగాట మారిందో మన sabitha indra reddy గారిని చూస్తే తెలుసుకోవచ్చు. గతంలో పన్నెండు వందల మందిని పన్నెండు వందల మంది విద్యార్థులను పుట్టన పెట్టుకుని హోంమంత్రిగా ఉన్నప్పుడు చాలా మంది కార్యకర్తలు, చాలా మంది ఉద్యమకారులు, చాలా మంది బీజేపీ కార్యకర్తలు జై telangana అంటే నై telangana ఇంట్లో వండుకున్న sabitha indra reddy ఈ పన్నెండు వందల మందిని పుట్టన పెట్టుకున్న sabitha indra reddy కాదా అని అడుగుతున్నాం. ఈ రోజు విద్యార్థుల ప్రాణాలు తీస్తున్నాం అంటే, ఈ రోజు విద్యార్థుల ప్రాణాలు తీస్తున్నాం అంటే ఇది కూడా sabitha indra reddy. నువ్వు ఏ శాఖ చేసినా, ఏ మంత్రి పోలియో చేసినా, నువ్వు ఎన్న చేసినా అవినీతిలో ఫస్ట్ నువ్వు, ప్రాణాలు తీసిన ఫస్ట్ నువ్వు. మా ప్రాంతం భూములు దోసుకునే ఘనత కూడా నీ కొడుకుకు దక్కింది.
మేము రావిరాల్లో యాభై రెండు ఎకరాల పొలము నీ కొడుకు కబ్జా చేస్తున్నాను మేము ఫైట్ చేస్తే ఆ రోజులకు న్యాయం చేయాలని జరిగితే ఫైట్ చేసి అన్ని పేపర్లు వస్తే నువ్వు తెల్ల రైతులను పిలుచుకొని కొంతమందికి తూతూ మంత్రంగా డబ్బులు ఇచ్చినావు, ఇంకా వందలాది ఎకరాలు కబ్జా చేసినావు. ఈ రోజు ఈ ప్రాంతంలో మంచి చెరువులుండే, స్వచ్ఛందంగా చెరువు ఉండే. ఒక్కసారి మీరు ఆలోచించండి, sabitha indra reddy గారు రాకముందు ఈ చెరువులు ఏ విధంగా ఉండే, ఈ రోజు ఆ చెరువుల జాగా అంతా ఏమైంది? ఆ చెరువులన్నీ సుందరీకరణ పేరు చెప్పి చుట్టూ కబ్జా చేయించింది, వాళ్ళ అంచెలతో కబ్జా చేయించి ఇవాళ సుందరీకరణ ఒక పేరు చెప్పి ఆ సుందరీకరణాన్ని చాలా మంది తెలియక ఏంటంటే అయ్యో మంత్రి గారు మంచి సుందరీకరణ చేసినట్టు. అమ్మ sabitha indra reddy గారు, ఈ ప్రాంతంలో ఏ చెరువు ఎన్ని ఎకరాలు ఉండెనో ఇవాళ ఎన్ని ఎకరాలుందో చెప్పే ధైర్యం ఉందా అని అడుగుతున్నాం. sabitha indra reddy గారు కూడా తెలుసు, రాబోయే రోజుల్లో నన్ను ఇడికెళ్ళి సాగనంపుతున్నారు. దీనికి ఉదాహరణ మన ఎంపీపీ గెలుచుకున్నాం కందుకూరు మండలంలో, అదేవిధంగా తుగ్గూడులో వస్తే చైర్మన్ గెలుచుకున్నాం. sabitha indra reddy గారికి ఎక్కడ నూకలు చెల్లాయి, ఆమెకు ఇక్కడ పుట్టగతులు లేవు, ఈ ప్రాంతం మీద పట్టు లేదు, ఈ ప్రాంతం మీద ఆమెకు ఆశ లేవు.